శ్రీకాళహస్తి పట్టణంలోని రామసేతు వంతెన మీదకు భారీ వాహనాలు వెళ్లకుండా ఉండేందుకు అమర్చిన లెవెల్ క్రాసింగ్ నెల రోజుల క్రితం ఓవైపు కుంగిపోయింది. అప్పటి నుంచి దీన్ని బాగు చేయించాలన్న ఆలోచన ఎవరికీ రాలేదు. దీన్ని దాటుకుని ద్విచక్ర వాహనాలు వంతెన మీద వెళ్లే సమయంలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. శ్రీకాళహస్తి ముక్కంటి ఆలయం గుత్తేదారులకు కామధేనువుగా మారింది. ఏదో తూతూ మంత్రంగా పనులు చేపట్టడం, చేతులు దులుపుకోవడం, లక్షల రూపాయల బిల్లులు జేబుల్లో నింపుకోవడం ఆనవాయితీగా మారింది. పట్టణంలో ఎంతో చారిత్రాత్మక కట్టడమైన రామసేతు వంతెన పానగల్ సంస్థానాధీశులైన రాజా రామానాయం వారు వందేళ్ల క్రితం నిర్మించారు. ప్రభుత్వాలు మారుతున్నా, రోజులు గడుస్తున్నా ఈ వంతెనను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. వందేళ్ల పేరుతో అభివృద్ధి పూర్తవడంతో దాన్ని అభివృద్ధి పరిచి సుందరంగా కనిపించే విధంగా పనులు చేయాలని తలచారు. ఐదు నెలల క్రితం వందేళ్ల అభివృద్ధి పనులు ప్రారంభించారు. ముక్కంటి ఆలయం తరపున దాదాపు పదిహేను లక్షల వ్యయంతో పనులు చేపట్టారు. అయితే వర్షం వస్తే ఇక్కడ నిల్వ చేరే నీటిని బయటకు పంపేందుకు వీలుగా ఏర్పాట్లు విస్మరించారు. తారు రోడ్డు కావడంతో చినుకు పడితే వర్షపు నీరు నిలిచిపోతోంది. ఈ నీటిని దాటుకుని వెళ్లేందుకు పాదచారులు నానా అవస్థలు పడుతున్నారు. అదే సమయంలో అటువైపుగా వచ్చే వాహన చోదకుల కారణంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. వర్షపు నీరు తారు రోడ్డుపై ఇలా రోజుల తరబడి నిలవడం కారణంగా రహదారి ఛిద్రమయ్యే అవకాశం ఉంది. దీంతో వ్యయం చేసిన నిధులన్నీ వృధా కావడం తథ్యం. అలా కాకుండా వందేళ్ల చారిత్రాత్మక కట్టడం దుస్థితికి చేరుకునింది.